చదువుకున్న ప్రతి ఒక్కరికి నిరుద్యోగ యువతి యువకులు ఉపాధి ఉద్యోగ అవకాశాలు రావాలన్నా అది ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ప్రాంత అభివృద్ధి కోసం ఈ ప్రాంత సర్వతా ఈ ప్రాంతంలో నిరుద్యోగ యువత ఉపాధి ఉద్యోగాల కోసం పాటుపడుతూ ఉన్నారు. ఈరోజు మన నియోజకవర్గంలోనే చూసుకుంటే విశాఖ ఉత్తర నియోజకవర్గ చరిత్రలో ఆనాడు రాజశేఖర రెడ్డి గారి టైంలో వచ్చినాయి ఒక సత్యం, టెక్ మహీంద్రా, విప్రో, ఇప్పుడు పల్సస్. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత సెంటిమెంట్ గా కూడా జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ప్రపంచ దిగ్గజ సంస్థ రహేజా గ్రూప్ ఆధ్వర్యంలో దక్షిణ భారతదేశంలో అతిపెద్ద ఇనార్బిట్ నాకు పదవి లేకపోయినా స్థానికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా నేను ఓడిపోయినా సరే ఈరోజు ప్రపంచ దిగ్గజ సంస్థని నిరుపయోగంగా ఉన్న పోర్ట్ క్వార్టర్స్ ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. అది ఓన్లీ షాపింగ్ మాల్ మాత్రమే కాదు, ఒక Raheja convention centre, convocation centre, 3 ఎకరాల్లో 2 ఎకరాల IT tower తో పాటు అతిపెద్ద మాల్ 17 ఎకరాల్లో రాబోతోంది. 15,000 నుంచి 18,000 మందికి ఈరోజు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. ఇక్కడ అదేవిధంగా ఏఎంసీ మాల్ వచ్చింది, ఏఎంసీ మాల్ వచ్చింది. ఏఎంసీ మాల్ లో కూడా 2,000 మందికి ఉపాధి కలుగుతుంది. కాబట్టి మీరు అందరూ ఆలోచన చేయండి. ఈ ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడుతున్న జగన్మోహన్ రెడ్డి గారికి, ముఖ్యంగా తాడిత పీడిత ప్రధానికం అభ్యున్నతి కోసం ప్రగతి పథంలో పయనించే కోసం అహర్నిశలో కూడా సంకల్ప బలంతో కృషి చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరూ ఆశీస్సులు ఉండాలని. అదేవిధంగా ఇందాక డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి గారు ఇక్కడ విశాఖపట్నం ఆడపడుచుగా విజయనగరం మెట్టినిల్లో ఒకసారి జిల్లా పరిషత్ చైర్మన్ గా, ఒకసారి బొబ్బిలి పార్లమెంట్ సభ్యురాలుగా, ఒకసారి విజయనగరం పార్లమెంట్ సభ్యురాలుగా చేసి ఆ ఎన్నో విశాఖ ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలపై, ఈ ప్రాంత సాంప్రదాయాలపై ఎన్నో పోరాటాలు చేశారు. ఆవిడ ఎన్నో ప్రసంగాలు ఇచ్చి ఎన్నో బిల్స్ ని అప్రూవల్ చేయించి ప్రాంత అభివృద్ధికి ఆవిడ కూడా కీలక భూమిక పోషించారు.